ప్రజల జీవన ప్రమాణాలు పెంచే పరిశ్రమలు తెచ్చి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి కాని కార్పొరేట్లకు పనికివచ్చే cargo airport ఎందుకని సిపిఐ జిల్లా కార్యదర్శి చాపర వెంకటరమణ ప్రశ్నించారు. బుధవారం పలాస cpm కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రెస్మీట్లో ఆయన మాట్లాడుతూ, ఎయిర్పోర్ట్ పేరుతో కార్పొరేట్ కంపెనీలకు భూములను దారాదత్తం చేసే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా దశల వారీ ఉద్యమానికి నేటి నుండి శ్రీకారం చుడుతున్నామని తెలిపారు.
పలాస వజ్రపుకొత్తూరు ఉద్యాన ప్రాంతంలో ఏదైతే cargo airport నిర్మాణానికి కేంద్ర మంత్రి, రాష్ట్ర ప్రభుత్వం శ్రీకారం చుట్టడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా 5 మాసాల నుంచి ఈ cargo airport మాకు అవసరం లేదు, ఇది అభివృద్ధికి నమూనా కాదు, అభివృద్ధి చేయాలంటే ప్రజల జీవన ప్రమాణాలు పెంచే పద్ధతుల్లో అనేకమైనటువంటి పరిశ్రమలు తేవాలి తప్ప, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి తప్ప, కార్పొరేట్లకు దారాదత్తం చేయడానికి ఈ ఎయిర్పోర్ట్ పేరు మీద ఈ భూములను వాళ్ళకి దోచిపెట్టడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. దీనికి వ్యతిరేకంగా ఈరోజు దశల వారీ ఉద్యమానికి శ్రీకారం చుట్టి ఈ పోరాటం ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచి ఏదైతే cargo airport ప్రాంతాన్ని ఆ ప్రాంతంలో స్థాపించకుండా మీరు ఇంకెక్కడైనా మీకు అనువైన ప్రదేశంలో, మీకు ఇష్టమైన ప్రదేశంలో కట్టుకోవాలి తప్ప, ఏదైతే ఈ పచ్చని పొలాల్లో, పచ్చని ప్రాంతంలో ఏదైతే ఈ సముద్ర ప్రాంతం ఉందో, ఈ ఉద్యాన ప్రాంతంలో మాత్రం ఏ పరిస్థితిలో కూడా cargo airport నిర్మాణానికి ఆ కమిటీ ఏదైతే cargo airport వ్యతిరేక కమిటీ ప్రయత్నాలు చేస్తుందో ఆ కమిటీకి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ వాళ్ళ పోరాటంలో ప్రత్యక్షంగా పాల్గొంటామని, వెంటనే ప్రభుత్వం ఈ ప్రతిపాదనలు విరమించుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.
కార్యక్రమంలో రైతులు, వామపక్షాల నేతలు పాల్గొన్నారు.